హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో సేమియా ఉప్మా చాలా ఈజీగా పొడి పొడిగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. ఆ ప్యాన్లో ఒక one and half tablespoon వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం ఆవాలు ఇంకా జీలకర్ర కూడా వేసుకోండి. ఇవి కొంచెం చిటపటలాడేంత వరకు వెయిట్ చేయండి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత దీంట్లో మనము కొన్ని పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీల టేస్ట్ అనేది సేమియా ఉప్మాలో చాలా అంటే చాలా బాగుంటుంది. సో అస్సలు స్కిప్ చేయకండి. పల్లీలు లో ఫ్లేమ్లో మంచిగా వేపుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా వేగుతాయి కానీ టేస్ట్ బాగుండదు, మాడిపోతాయి. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లో వేపు వేపుకుంటున్నాను. ఇలా వేగిన తర్వాత దీంట్లో సన్నగా తరిగిన పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఒక టూ త్రీ వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఆనియన్ ఇంకా క్యారెట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవన్నింటినీ చాలా నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఒక రెండు ఎండుమిర్చి వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పేసి. దీంట్లో పిల్లలు కొంచెం కలర్ఫుల్గా ఉంటే అట్రాక్ట్ అవుతారు కదా తినడానికి. దీంట్లో తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. క్యారెట్ ఇంకా ఆనియన్స్ తొందరగా వేగడానికి ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే వాటర్ పోసిన తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడే వేస్తే తొందరగా మగ్గుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడే వేసాను. దీంట్లో మనము ఏ కప్పుతో అయితే సేమియా ఉప్మా చేయాలి అనుకుంటున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఈ వాటర్ అనేది మరిగేంత వరకు వెయిట్ చేయాలి. రోలింగ్ బాయిలింగ్ అవుతుంది కదా, ఆ స్టేజ్ వరకు వెయిట్ చేసిన తర్వాత దీంట్లో ఒక కప్పు వరకు సేమియా తీసుకోవాలి. సేమియా తీసుకున్న తర్వాత ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. మొత్తం ఆ వాటర్ అంతా సేమియాని అబ్జర్వ్ చేసుకొని టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. అలాగే అలా ఉడికితే సేమియా అనేది సాఫ్ట్గా అవుతుంది. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసి చూడండి. మూత తీసి చూస్తే మీకు సేమియా ఉప్మా అనేది రెడీ అవుతుంది. ఒకసారి ఏమైనా ఉంటే అంతా కలిపేసుకోండి. ఎక్కడైనా వాటర్ ఉంటే అంతా కలిసిపోతుంది అనమాట. ఇలా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి అలాగే వదిలేయండి. ఆ తర్వాత మూత తీసి చూస్తే మీకు సేమియా ఉప్మా ఎంతో టేస్టీగా రెడీ అవుతుంది. ఇలా చూస్తే మీకు ఇలా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.